Good morning.
Good morning teacher.
ప్రతిరోజు ఉదయాన్నే మనం స్కూల్కి రాగానే ఏం చేస్తాం? అందరూ సంతోషంగా ఉంటున్నారా, ఉండట్లేదా?
Good morning teacher.
మరి ఈరోజు మంగళవారం ఏంటి మనకి? కథలు. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్తాను, సరేనా?
సరే టీచర్.
మీకు అక్కడ బల్ల దగ్గర ఒకటి ఉంది కదా, అది తిరగేయండి, చూడండి ఏముందో. బాగుందా?
బాగుంది టీచర్.
ఇదేంటి?
డాగ్.
ఈ చివరుంది ఏం చేస్తుంది?
డాగ్. బాల్ పట్టుకుంది.
ఇక్కడ ఎవరున్నారు?
Cat dog.
ఉన్నాయి. ఇక్కడ
Cat dog.
ఇక్కడ ఉన్నాయి పిల్లలు, అందమైన చిన్న చిన్న అబ్బా, ఇక్కడ చూడండి
Three cat. పిల్లులు. Dog.
ఎలా ఉన్నాయి?
Three dog super.
చాలా బాగున్నాయి కదా. మీకు ఇష్టమేనా?
ఇష్టం టీచర్.
సరే, అయితే ఈ రోజు కథ పేరు పప్పి.
పప్పి.
కథ పేరేంటి?
పప్పి.
మీకు ఇష్టమైన పప్పి గురించి కథ, సరేనా?
సరే టీచర్.
అనగనగా ఒక ఊరిలో రాము అని ఒక చిన్ని బాబున్నాడు. తనకి ఒక చిన్ని పప్పి ఉంది. ఇదిగో ఇక్కడ ఉంది కదా, ఈ బొమ్మలో ఉంది కదా, ఇలాగే ఒక అందమైన క్యూట్ క్యూట్ పప్పి ఉందన్నమాట. తనకి చాలా ఇష్టం, రాముకి పప్పి అంటే చాలా ఇష్టం. రోజు ఏం చేస్తాడంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు పప్పీని ఏం చేస్తాడు? తీసుకెళ్తాడు. తీసుకెళ్తే బ్రేక్ టైంలో ఏం చేస్తారు పిల్లలందరూ? పప్పీతో ఆడుకుంటారు, పరిగెడతారు, ముద్దు పెట్టుకుంటారు, దాన్ని ఎత్తుకుంటారు, అలాగా అందరూ ఎంజాయ్ చేస్తారు. అయితే ఒకరోజు మీరైతే ఎలా ఆడుకుంటారు?
ఆడుకుంటాం టీచర్.
ఎలా?
దాన్ని
ఎత్తుకోవడం, పరిగెట్టించడం అండి, ముద్దులు పెట్టేయడం,
ముద్దులు కూడా పెట్టుకుంటారా? ఎందుకని ముద్దు పెట్టుకుంటారు?
పెరుగన్నం పెట్టడం, ఎత్తుకుంటాం, అందంగా క్యూట్గా
అందంగా క్యూట్గా ఉంటుంది కాబట్టి. అయితే ఒక రోజు ఏమైందంటే, ఆ రోజు కూడా రాము ఏం చేశాడంటే పప్పిని తీసుకుని స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్తే రాము వాళ్ళ అన్నయ్య అక్క ఏమన్నారంటే, ఈరోజు మేము పక్కనే ఉన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, పప్పిని మేము తీసుకెళ్తామన్నారు. అప్పుడు రాము ఏం చేస్తుంటాడు?
అస్సలు
అస్సలు ఇవ్వడా? ఎందుకని ఇవ్వడు?
పప్పి అంటే
ఇష్టం కాబట్టి. అదే అన్నాడంట. పప్పిని ఏమన్నాడంట? నేను అసలు ఇవ్వను, ఇది నా పప్పి, నేను ఇవ్వను అన్నాడంట.
ఇవ్వను,
అన్నా కూడా వాళ్ళ అక్క వాళ్ళు ఏం చేశారు? పప్పిని తీసుకుని ఊరెళ్ళిపోయారు.
ఊరెళ్ళిపోయారు.
పాపం రాముకు పరిస్థితి ఎలా ఉంటుంది?
బాధగా టీచర్.
అలా మీ పప్పిని తీసుకెళ్ళిపోతే మీకు ఎలా ఉంటుంది చెప్పండి?
చాలా బాగా ఉందండి.
చాలా టీచర్.
బాధగా ఉంటుంది కదా. అలాగే రాము కూడా చాలా దిగులుగా బాధగా కూర్చునే ఉన్నాడు. రోజంతా స్కూల్లో ఉన్నాడు కానీ ఎవరు గుర్తొస్తున్నారు? పప్పియే గుర్తొస్తుంది. అలా దిగులుగా కూర్చుని కూర్చుని సాయంత్రం వరకు అలా దిగులుగా ఉండి మనసంతా బాధగా ఉండి పాపం అలాగే ఉన్నాడు. సాయంత్రం నీరసంగా దిగులుగా బాధగా ఇంటికి వెళ్ళాడు. వెళ్తే ఇంటికి వెళ్ళగానే ప్రతిరోజు ఏం చేస్తాడంటే ఇంటికి వెళ్ళిపోయి కాసేపు మళ్ళీ పప్పీతో ఆడుకుంటాడు. కానీ ఈరోజు పప్పీ లేదు కదా, కూడా ఎవరు తీసుకెళ్లారు?
వాళ్ళ అక్కలు తీసుకెళ్ళారు.
అక్కళ్ళు తీసుకెళ్ళిపోయారు. అందుకని పాపం అలా దిగులుగా వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి గేట్ అలా ఓపెన్ చేశాడు. ఓపెన్ చేయగానే పరిగెత్తుకుంటా వచ్చేసింది. ఎవరు? పప్పీ. చప్పట్లు కొట్టండి. పరిగెత్తుకుంటూ వచ్చేసి పప్పి ఎగ్గిరి రాము మీదకి ఎక్కేసింది అనమాట. అప్పుడు రాము దాన్ని ఎత్తుకుని ముద్దులు పెట్టుకున్నాడు. అప్పుడు వాళ్ళ అక్క వాళ్ళు ఏమన్నారంటే, నీకోసం 5 కిలోమీటర్లు వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చేసిందిరా చిన్నోడా పప్పి అని చెప్పారు వాళ్ళ అక్క వాళ్ళు. చూసారా? అంటే మనం వాటిని ప్రేమగా చూస్తే ఏం చేస్తాయి జంతువులు? మనల్ని కూడా ప్రేమిస్తాయి కదా. చూడండి ఇక్కడ ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయో, అవునా?
అవును టీచర్.
టీచర్.
ఇంకా మరి మన స్కూల్లో ఇంకా ఎక్కడైనా పెంపుడు జంతువులు బొమ్మలు ఉన్నాయో చెప్పండి. ఎక్కడా ఏమున్నాయి?
టీచర్.
దీంట్లో ఏమున్నాయి?
డాగ్
డాగ్ ఉందండి, క్యాట్ ఉందండి,
ఉందండి,
ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి కదా. సరే, కాబట్టి ఏం చేయాలి? జంతువుల పట్ల
దయతో
ప్రేమగా దయగా ఉండాలన్నమాట.
దయతో
మీరైతే ఏ జంతువులు పెంచుకుంటున్నారు? మీరు పెంచుకుంటున్నారా?
పెంచుకున్నామండి.
జ్యోతి నువ్వు చెప్పు, దేని పెంచుకుంటున్నావు?
డాగ్
పేరేంటి?
టామీ.
టామీ.
నేను డాగ్ టీచర్.
నువ్వు డాగేనా? ఇంకా
నేను కూడా డాగ్.
నువ్వు కూడా డాగ్ని పెంచుకుంటున్నావా? నువ్వు ప్రసన్న పిల్లిని పెంచుకుంటున్నావా?
టీచర్.
Very good. నువ్వు సుక్కు? నువ్వు చెప్పు, నువ్వు పెంచుకుంటున్నావా పెంచుకోవట్లేదా? పెంచుకోవట్లేదు. మీరు పెంచుకుంటున్నారా?
పెంచుకున్నాను టీచర్.
పెంచుకుంటున్నాను.
నువ్వు దేన్ని పెంచుకుంటున్నావు?
ఉడత పిల్ల.
ఉడత పిల్లని ఎలా పెంచుకుంటున్నావు? Very good. ఉంటుందా ఉడత నీ దగ్గర? Very good. అంటే జంతువులన్నీ కూడా ఎంతో ప్రేమగా దయగా ఉంటే మనం కూడా వాటి పట్ల అలాగే ఉండాలి.
దయతో
అర్థమైంది కదా అందరికీ? ఈ కథ మీరు ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళందరితో చెప్పి మళ్ళీ రేపు ఏం చేయాలి?
మళ్ళీ
కథ చెప్పాలి, సరేనా? అయితే జంతువుల గురించి ఒక చిన్ని పాట, మంచి పాట ఉంది, పాడదామా? నువ్వు చెప్పు మీ డాగ్ గురించి.
మా కుక్క చాలా వైట్గా ఉండి చాలా బుజ్జిగా ఉండి చిన్నగా ఉన్నది.
అవునా?
మియాం కుట్టి పిల్లి నాతో బడికి వస్తావా? మియాం మియాం కుట్టి పిల్లి నాతో బడికి వస్తావా? వస్తానే నీతో బడికి వస్తానే. వస్తానే నీతో బడికి వస్తానే. కొక్కరు కొక్కరు కొక్కోడి నాతో బడికి వస్తావా? కొక్కరు కొక్కరు కొక్కోడి నాతో బడికి వస్తావా? వస్తానే నీతో బడికి వస్తానే. వస్తానే నీతో బడికి వస్తానే. బౌ బౌ కుక్క పిల్ల నాతో బడికి వస్తావా? బౌ బౌ కుక్క పిల్ల నాతో బడికి వస్తావా? వస్తానే నీతో బడికి వస్తానే. వస్తానే నీతో బడికి వస్తానే. హే హే గాడిద పిల్ల ఏడుస్తూ బడికి వస్తావా? హే హే గాడిద పిల్ల నాతో బడికి వస్తావా? వస్తానే నీతో బడికి వస్తానే. వస్తానే నీతో బడికి వస్తానే.
very good. Claps కొట్టండి అందరూ. మరి పిల్లలు, పప్పి కథ బాగుందా?
బాగుంది టీచర్.
ఈ కథ విన్నారు కదా, ఏం నేర్చుకున్నారు? ఒకళ్ళు చెప్పండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్పండి. సరే అండి,
జంతువుల పట్ల దయతో ఉండాలి, ప్రేమతో ఉండాలి. జంతువుల పట్ల ప్రేమతో ఉంటే అవి కూడా మనల్ని ప్రేమిస్తాయి, విశ్వాసంగా ఉంటాయి టీచర్.
Very good. జ్యోతి చెప్పమ్మా.
జంతువుల పట్ల దయతో ఉండాలి, ప్రేమగా చూడాలి, అవి కూడా మనల్ని ప్రేమగా చూస్తాయి.
ఇంకా అంతేనా? నువ్వు కూడా చెప్పు.
జంతువుల పట్ల ప్రేమతో ఉండాలి, జంతువుల పట్ల దయతో ఉండాలి. మనల్ని కూడా అవి ప్రేమతో విశ్వాసంతో చూస్తాయి.
చూస్తాయి. మీరేం నేర్చుకున్నారు? రాజు నువ్వు చెప్పు, ఆలోచించు. జంతువులు మనం ప్రేమగా చూస్తే అవి ఎలా ఉంటాయి?
సంతోషంగా.
విశ్వాసంగా మనల్ని కూడా ప్రేమగా చూస్తారు.
Very good.